శ్రీమాత్రే నమః. జై లలితాంబికాయై నమో నమః. అందరికీ శుభోదయం అండి. ఈరోజు మన లలితా సహస్రనామం మీనింగ్స్లో 47వ శ్లోకం తాలూకా అర్థం తెలుసుకుందాం. నిశ్చింతా నిరహంకారా నిర్మోహా మోహనాశిని నిర్మమా మమతాహంత్రీ నిష్పాపా పాపనాశిని. నిశ్చింత, అమ్మవారికి ఎలాంటి సందేహాలు ఎలాంటి భయాలు ఉండవంటండి. నిశ్చింత నిరహంకార, అమ్మవారికి ఎలాంటి అహంకారము ఉండదు. నిర్మోహ, అమ్మవారు ఈ మాయా ప్రపంచం నుంచి ఎప్పుడూ కూడా దూరంగానే ఉంటారు. మోహనాశిని, ఏ భక్తుల్లో అయితే మాయ ఇవన్నీ కూడా ఎక్కువ అయిపోతాయో వాళ్ళలో ఆ మాయ తగ్గించి, అంటే మాయ తగ్గించడం అంటే అజ్ఞానాన్ని తగ్గించడమే. అజ్ఞానం ఎప్పుడైతే తగ్గుతుందో జ్ఞానం పెరిగి ఒక వెలుగు మనకి దారి చూపిస్తుందండి. నిర్మమ, అమ్మవారు ఎప్పుడు ఆవిడ కోసం ఏమీ చేసుకోదండి. ఆవిడ సొంతం కోసము కొందరు ఉంటారు, ఎప్పుడు వాళ్ళ స్వార్థం కోసము పక్క వాళ్ళని బాగా ఉపయోగించుకుంటారు. కానీ అమ్మ చేసేదంతా కూడా వాళ్ళ బిడ్డల కోసమేనండి. ఆవిడకి అందులో ఏది కలిసి వచ్చేది లేదు. మమతాహంత్రి, ఎవరైతే కొంచెం సెల్ఫిష్గా ఉంటారో అతి స్వార్థంగా ఉంటారో వాళ్ళలో ఆ గుణాన్ని తగ్గించే కరుణామయి. నిష్పాప, అమ్మవారు ఎలాంటి పాపాలు చెయ్యరండి, చెయ్యనివ్వరండి. ఆవిడ వాటన్నింటికీ కూడా దూరంగా ఉంటారు. పాపనాశిని, అదే పాపాలు చేసే వాళ్ళని వదిలిపెట్టరు అని అర్థం. దీంతో 47వ శ్లోకం తాలూకా అర్థం అయిందండి. శ్రీమాత్రే నమః. Thank you so much.
శ్రీచక్రరాజసింహాసనేశ్వరి శ్రీలలితాంబికయే భువనేశ్వరి శ్రీచక్రరాజసింహాసనేశ్వరి శ్రీలలితాంబికయే.